హలో అండి. Welcome to my channel. మేమొచ్చేసి ఆటోలో అయితే తిరుపతి వెళ్ళిపోతున్నాం అనమాట. అంటే ఆటోలో కాదు, ఆటోలో నుంచి నరసాపురం వరకు వెళ్తామనమాట. మొత్తం 3 ఫ్యామిలీస్ వెళ్తున్నాం. ఇద్దరికి కుదరలేదు. మొత్తం మేము ఐదుగురం కదా! సో, అయితే అలా వెళ్తున్నాం. ఇక్కడ మా బావగారు వాళ్ళందరూ కూడా బాడుస్కూరు బ్రిడ్జ్ అండి. ఇక్కడ గోదావరి కనిపించినప్పుడల్లా చిల్లర పైసలు అయితే వేస్తాం అనమాట. అండ్ తర్వాత వచ్చేసి నరసాపురం అనమాట. ట్రైన్ అయితే త్వరగానే వచ్చేసింది. ట్రైన్‌లో కూడా మాకు అటు ఇటు కింద వచ్చినాయనమాట సీట్లు. చాలా ఇక్కడ చూస్తున్నారు కదా! జయాన్ అయితే ఎలా ఆడుతున్నాడో కొంచెం అయితే ఇబ్బంది పెట్టాడు కానీ బట్ చాలా బాగా అయితే జరిగింది జర్నీ. అండ్ తిరుపతి అయితే రీచ్ అయిపోయాం అనమాట. 4:30కి అలా రీచ్ అయిపోయాం. ఇక్కడైతే 1100కి జీప్ అయితే మాట్లాడుకున్నాం. ఇక్కడ ముఖద్వారం దగ్గర అయితే ఆపేశారనమాట. అక్కడ ఆల్రెడీ చెకింగ్ ఉంటది కదా! చెకింగ్ అయిపోయిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళాక ఎక్కించుకుంటా అని చెప్పారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా! నామాలు కనిపిస్తున్నాయా మీకు? తిరుపతి కొండ దగ్గర. ఇక్కడైతే కొన్ని ఫోటోస్ అయితే దిగామండి. చాలా అంటే చాలా బా అనిపించింది. ఇంకా ముందే వచ్చేయాలి. బట్ ఏంటంటే ఎక్కువ ట్రైన్స్ మూవింగ్ ఉందని చెప్పేసి ఆగుతూ, ఆగుతూ వచ్చిందనమాట ట్రైన్ అనేది. బట్ అయితే చాలా బాగుందనమాట. ఎర్లీ మార్నింగ్‌కే రీచ్ అయిపోయాం. ఫస్ట్ అయితే ముందే వెళ్ళిపోతాం అనుకున్నాము. చాలా బాగా జరిగింది. స్వామివారైతే మళ్ళీ మమ్మల్ని రమ్మన్నారు కాబట్టి మేము మళ్ళీ అయితే వెళ్ళిపోతున్నాము. ఎంతో అదృష్టం ఉంటే గాని మనం వెళ్ళలేమండి. సో, అలా అయితే వెళ్ళిపోయామనమాట. తర్వాత వచ్చేసి రూమ్స్‌కైతే ఇక్కడ బుక్ చేసుకున్నాం కానీ కూపన్స్ ఇవ్వడానికి చాలా లేట్ అయింది. సో, బయట అక్కడైతే వెయిట్ చేస్తున్నాం. ఫుల్ మంచనమాట. తర్వాత అయితే రూమ్ అయితే ఇచ్చేసారు. బయటే వాష్‌రూమ్ దగ్గర అయితే ఫ్రెష్ అయిపోయాం. బ్రష్ అది చేసేసి ఇక్కడైతే 2 రూమ్స్ ఇచ్చారండి మాకు. ఇవతలిద్దరు, అవతలిద్దరు ఉండేలా అనమాట. ఇక్కడ కబోర్డ్ ఇచ్చారు. ఏమైనా మన ఐటెమ్స్ అవి థింగ్స్ అవి పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడొచ్చేసి ఇటు సైడ్ ఒక బెడ్‌రూమ్ ఇచ్చారు. ఇక్కడ ఒక ఫ్యామిలీ ఉండొచ్చు. ఇంకో ఫ్యామిలీకి వేరే రూమ్ అనేది తీసుకున్నాం. అదొచ్చేసి సింగిల్ రూమ్ అనమాట. ఇక్కడ ఏమైనా మన ఐటెమ్స్ అవి పెట్టుకోవచ్చు. లేకపోతే ఏమైనా కూడా ఇక్కడ వచ్చి వాష్‌రూమ్ సెపరేట్స్‌గా ఇచ్చారు. అండ్ గ్రీజర్ కూడా ఇచ్చారనమాట. రూమ్ అయితే చాలా బాగుందండి. మన అమౌంట్ కూడా మనకి రిటర్న్ అయితే చేసేసారు 500కి. అండ్ తర్వాత వచ్చేసి ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా మనం మొక్కయితే ఇచ్చేయాలి కాబట్టి పిల్లల్ని అందరినీ తీసుకొనైతే మేము వెళ్తున్నాం. ఆయన ఇవ్వలేదు. మా లిహాను, జయాను నేనైతే 3 కత్తెరలు ఇస్తున్నాను. బావగారాల పిల్లలు వీళ్ళందరూ ఆడపిల్లలైతే 3 కత్తెరలు ఇచ్చారు. అబ్బాయిలైతే మాత్రం ఉండిచ్చేసారండి. ఇదైతే సుపథం దగ్గర నుంచి ఇటైతే వీఐపీ దర్శనాలనమాట. ఇటు వెళ్ళొచ్చు అని చెప్పారు. ఈసారి అయితే అది ట్రై చేయాలి కంపల్సరీ. స్వామివారిని ఇంకొంచెం దగ్గరగా చూడడానికి ప్రయత్నించాలి. ఇక్కడైతే ఎంత బాగుందో చూసారు. ఇదొచ్చేసి ఓన్లీ వైకుంఠ ఏకాదశికి ఇటు నుంచి దారైతే ఉంటదంటండి. ఈ టెంపుల్‌కి మామూలుగా అయితే ఇటు దారి లేదని చెప్పారు. సో, అలా వెళ్ళిపోతున్నాం. దీన్ని కంటిన్యూ పార్ట్ 2 పెడతాను.